మళ్ళీ ఒకసారి
హ్యాపీ పాపకి లుక్ ఇస్తే హ్యాపీ, లుక్ లో క్లిక్ అయితే హ్యాపీ.
తీసి పెట్టవా? అబ్బా తీసి పెట్టవా? అబ్బా. సరే వీడియో అందరికి హాయ్ చెప్పు.
Hi.
Hi friends,
Hi friends,
welcome back to
welcome back to
OYE Nani official.
Oinadi Official.
Official కదా, అఫీషియల్.
Official.
అసలు నువ్వు టూ మంత్స్ నుంచి నేను రాలే కదా, నువ్వేం చేసినా చెప్పు. నువ్వు అట్లా గుచ్చుకుంటుంది, నోట్లో గుచ్చుకుంటుందా? మనం అట్లా మా ఫ్రెండ్స్కి చెప్పు, మా ఫ్రెండ్స్కి చెప్పు, మన ఫ్రెండ్స్కి చెప్పు. 2 మంత్స్ నుంచి ఏడికి పోయినావు నువ్వు అసలు?
కొడుకు.
ఊరికి పోయినావా? నువ్వు పోయినావా, నేను పోయినా ఊరికి?
నేనే.
నేను బామ్మ కాడికి పోయినా కదా, అప్పుడు ఏం చేసినావు? ఒక్కదాని ఉన్నావు కదా, ఎట్లా ఆడుకున్నావు నువ్వు?
మంచిగా ఆడుకున్నా.
మంచిగానే ఆడుకున్నావా? బాంబులు ఇచ్చి నీకు?
నువ్వు.
నేను లేను కదా, బాంబులు ఇచ్చారు నీకు?
మా డాడీ.
మీ డాడీ ఇచ్చిండా? మళ్ళీ ఈరోజు చేయలేదని చెప్పాను ఇంతగా.
మా డాడీ చికెన్ నాకు అయ్యాడు అంట.
ఎందుకు? అయ్యో, నువ్వు స్కూల్కి పోయినావు ఈరోజు మళ్ళీ?
పోయినా.
మరి స్కూల్ డ్రెస్ ఎందుకు ఇప్పలేదు?
ఇక్కడ స్కూల్ డ్రెస్ ఉన్నది.
అక్కడ
ఇక్కడే.
అక్కడ లేదా?
లేదు.
ఎందుకు లేదు చెప్పు.
చూసుకో.
నువ్వు ఏడికో, నువ్వు ఆగు ఆగు ఆగు, కొద్దిసేపు ఆగు, మాట్లాడవు నాతో? నాతో మాట్లాడవా?
పడి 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 త్వరపడి రానా, నువ్వే మారు మూలనున్నా విడిపడి నిన్ను.
నేను 2 మంత్స్ నుంచి నేను లేను కదా ఇంట్లో. ఎందుకు ఏడికి పోయినావు అడగవా?
ఎదుగుపోయినా.
ఊరికి పోయినా నేను.
నేను కూడా అలాంటి ఊడిపోయినా.
నైట్ ఊరికి పోయినావా? ఏ ఊరికి పోయినావు?
ఇప్పుడు ఎదుగుపోయినా.
ఇప్పుడు పోయినావా? నీకు చాక్ కాదు, నీకు చాక్ మరి ఇవ్వకపోతే ఏమొస్తుంది?
ఇప్పుడు కూడా ఊడిపోతా. బీపీ వస్తుంది.
ఏం లేస్తుంది?
బీపీ వస్తుంది.
బీపీ లేస్తుందా?
ఓ అవని నా అవ్వ తోడ నన్ను కన్నీటి వరదలో ముంచెల్లిపోతున్నవే.
ఎందుకు బీపీ లేస్తుంది నీకు? ఇవ్వకపోతే బీపీ లేస్తుందా? ఎట్లా లేస్తుంది నీకు బీపీ? ఎట్లా కొడతావు బీపీ వస్తుంది నీకు? నీకు బీపీ లేస్తే ఎట్లా కొడతావు నువ్వు?
కట్టుకుంటా.
అబ్బో గట్టి కొడతావా? అమ్మో
ఇంత బలం ఉంది.
ఎంత అమ్మ చూపెట్టు, బాగా చూపెట్టు, ఇట్లానే ఇట్లాను. అమ్మ చాలా బలంగా ఉంది నీకు. అమ్మా గుండెదానా గుండెదానా.
నాకు జుట్టు, మా డాడీ రాత్రి కటింగ్ చెప్పేలా.
నేను చెప్పాలా కటింగ్ నీకు?
చెప్పి.
చేపియాలా?
రేపు చెప్పి.
రేపు చేపియాలా? మనం నువ్వు మొన్న స్కూల్కి ఎడిగిపోయినావు, నువ్వు మంచిగా డ్రెస్ వేసుకొని మేకప్ వేసుకొని ఎడిగిపోయినావు.
మేకప్ వేసుకొని లిప్స్టిక్ వేసుకొని
<laughs> లిప్స్టిక్ వేసుకొని మేకప్ వేసుకొని ఎడిగిపోయినావు.
ఫంక్షన్.
మీ స్కూల్ ఫంక్షనా? అమ్మా నేను చూసిన నిన్ను, నేను చూసిన.
నేను చూడలే.
నన్ను చూడలేదు నువ్వు, నన్ను చూడలే కదా?
నేను మా స్కూల్ ఫంక్షన్ చూడలే.
అవునా? అయ్యా నువ్వు అన్నం తిన్నావా మరి ఇప్పుడు?
చాలు వద్దు.
ఎందుకు అన్నం తిన్నావా?
తింటూ ఇప్పుడే తింటా.
ఎప్పుడు? ఇప్పుడు తింటావా? మరి ఇందాక తిన్నా అంటే తినలే నువ్వు, తినిపిస్తా అంటే
నువ్వే తింటు.
నేనే తినిపించాలా? అవునా? నువ్వు అట్లా కిందికి పైకి అట్లా తిరగొద్దు.
మంచి చాక్ మరిగిపోతే
చాక్ మరి ఇవ్వకపోతే ఇవ్వకపోతే ఏమైతే నీకు
అయ్యో చేస్తుంది.
ఏం లేస్తుంది?
చాలు ఫోటో దిగడం, చాలు ఫోటో దిగడం.
సరిపోద్దు, సరిపోద్దు,
చిన్ని చిన్ని ప్రాణమా నువ్వే నా జాబిలమ్మా.
సరిపోదు. ఒక్కొక్క కిస్ పెట్టవా? కిస్ పెట్టవా? అబ్బా ఒక్కొక్క కిస్ పెట్టవా? కిస్ పెట్టవా? అబ్బా ఇంకోటి ఇంకోటి ఇంకోసారి ఇంకోసారి.
నాకు తింటే బలం ఉంది.
అబ్బా అబ్బా గట్టిగా వస్తున్నావు. ఇంకా అమ్మ అమ్మ నేను పైకి ఇసిరేయాలా? పైకి. ఓయ్ ఓయ్ కాలుకుంటుందన్నా. తమ్ముడు ఏం చేస్తాను చెప్పు?
పడుకున్నారు.
ఏం పడుకుండా తమ్ముతో ఆడుకోవా?
పడుకున్నారు. మా మమ్మీ దొబ్బేస్తుంది నాకు.
ఎవరిని? ఎందుకు?
ఏమో
ఏమో దుబ్బేస్తుంది నిన్ను. ఎందుకు దుబ్బేస్తుంది నిన్ను?
చూడు
తమ్ముడిని డిస్టర్బ్ చేస్తానా? అయ్యా
దుబ్బేస్తుంది అందుకే.
నువ్వు స్కూల్కి పోయి నీకు ఎగ్జామ్స్ ఎప్పుడు నీకు?
మరి పెన్సిల్
కాదు నన్ను చంపేస్తావా నువ్వు? నన్ను చంపేస్తావు ఎందుకలా పిసుకుతున్నావు? అబ్బా నీ చేతికి పడ్డాయి. నన్ను చంపేస్తావా? ఎందుకట్లా చూస్తున్నావు మరి?
నాకు బీపీ వస్తుంది.
బీపీ లేస్తుందా? ఎందుకు బీపీ లేస్తుంది?
ఏమో
ఎవరు నేర్పించింది నీకు బీపీ లేస్తుంది అని?
నీది
మీటియా? మీటి నేర్పించింది బీపీ లేస్తుంది అని? అట్లా నేర్చుకోద్దే మాటలు.
బట్టలు చాక్ మరియు అంటే బాగా.
నువ్వు బ్యాడ్ గర్లా?
నువ్వే బాగా చాక్ మరియు.
చాక్ మరి చేయకపోతున్నా?
నేను చాక్ మరి తీసుకుంటా.
చాక్ మరి తీసుకుంటావా? ఏడు చాక్ మరి ఏడా?
డబ్బులు.
నువ్వు మంచిగా కూర్చో. ఇగో చాలా రోజులైంది కదా నీతో వీడియో తీయక. మీ ఫ్రెండ్స్కి చెప్పు, హాయ్ చెప్పు. Hi friends,
Hi friends,
like and share, subscribe.
like and share, subscribe.
Subscribe కాదు, సబ్స్క్రైబ్.
నాకు అట్లా తెలియదు.
మరి అను ఏమని అంటావు అను?
సబ్స్క్రైబ్. నాకు అట్లా తెలియదు.
మరి అను ఏమని అంటావు అను?
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ కాదు, సబ్బు స్క్రబ్బు.
సబ్బు క్రబ్బు.
మరి రెండు చెప్పు. సబ్బు సబ్బు స్క్రబ్బు.
క్రబ్బు. సబ్బు.
సబ్బు కబ్బు.
సబ్బు. కబ్బు.
సబ్బు కబ్బు.
సబ్బు కబ్బు.
సబ్స్క్రైబ్ చెప్పు. లైక్ లైక్ ఇట్లా ఇట్లా పెట్టి చెప్పు.
కబ్.
Like, share, subscribe.
Like, share,
Subscribe చెప్పు.
subscribe. నాకు తెలియదా?
మంచిగానే తెలియదు కాదే, మంచిగాను మంచిగానే తెలియదు కాదే, మంచిగాను. మన మంచిగా మంచిగా మంచి అన్నవా విని those కంటే.
Like and subscribe.
Like and
Like and subscribe.
subscribe. Thank you అని చెప్పు అందరికి.
Thank you.
Bye చెప్పు.
Bye.
అరే ఆగు, మరి మీ ఫ్రెండ్స్కి బాయ్ కిసి.
Bye.
మళ్ళీ ఒకసారి
ముట్టుకుంటే చాలు కసురుకుంటావే, ఎర్రటి మంటోలే మండుతుంటావే.
ఒకసారి బాయ్ చెప్పు.
Bye.
Bye.